ఫ్రెండ్స్, ఇది పచ్చ జొన్నల మొక్కలు చూడండి. కింద మీరు చూస్తే ఆశ్చర్యపోతారు, మట్టి లేదు. ఇది స్లాబ్ చూసారా? స్లాబ్ మీద ఎలా స్లాబ్ మీద మొక్కలు వేర్లు ఇట్లా పెరుగుకుంటూ ఎంత పెద్దగా అయిందండి చూసారా? ఒకటి కాదు, దగ్గర దగ్గర నాలుగు ఐదు అయినాయి రెమ్మలు. చూడండి, కేవలం తేమ ఉండి నీళ్ళుంటే ఇంత పెద్దగా అయిపోయిందండి. చూడండి ఎంత ఎగిరిచ్చింది చూడండి. వండర్ కదా. ఇంకోటి అక్కడ ఇది కూడా, ఇది మన మన ఆకు తింటాం కదండి, తమలపాకు. ఆ తమలపాకు కూడా అట్లనే అండి. తమలపాకు ఇది కూడా, ఇది కూడా కింద నేల మీదనే. చూడండి ఎంత మంచిగా అయింది, ఎంత మంచిగా. అసలు నేల మీద మాకే వండరండి, మట్టి లేకుండా ఇంత మంచిగా ఎంత పెద్దగా అయిపోయినాయి చూడండి. సబ్స్క్రైబ్ చేయండి. ఎంత పొడుగు, చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది మాకు కూడా.